ప్రభావతి మాట్లాడిన మాటలకు బాగా రెచ్చిపోయి అందులోనూ కోపంతో ఆకలితో ఉన్న బాలు మీనా మీద చేయి చేసుకుంటాడు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా మీనా అక్కడి నుంచి ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. అసలు ఏం జరిగిందో సత్యం చెప్పాలని చూసినా కూడా అక్కడ వినిపించుకునే స్టేజ్లో అయితే ఎవ్వరూ ఉండరనమాట. అయితే ఈ ప్రభావతి అంతలా మాట్లాడుతుంది. హడావిడిగా వాళ్ళ అమ్మకి పూలకు సహాయం చేయాలని గిన్నెల మీద మూత కూడా పెట్టకుండా వెళ్ళిపోయింది. అందువలన సాంబార్లో ఈ బల్లి పడిందేమో, ఎంత ప్రమాదం తప్పింది అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. సత్యం విషయంలో బాలు ఎంత పర్టికులర్గా ఉంటాడో అందరికీ తెలిసిన విషయమే కదా. ఒకవేళ జరగరానిది ఏమైనా జరుగుంటే ఏంటి అన్నట్టుగా బాలు కోపంతో మీనా మీద చేయి చేసుకుంటాడు. అసలు జరిగిన విషయం ఏంటి అంటే, సత్యం ఏం కూరలు వండారో ఏమో అన్నట్టుగా చూస్తాడు, కానీ మూత సరిగా వేసి ఉండడు. ఆ టైంలో ఆ బల్లి అయితే పడుంటుందన్నమాట. అది సత్యం కూడా గమనించుకొని ఉండడు, కానీ మొత్తం మీద మీనా మీదకే వచ్చింది. ఇక దాని గురించి బాధపడుతూ ఉంటాడు సత్యం, నా వల్లనే కదా మీనా ఈరోజు మాటలు పడింది అన్నట్టుగా అంటూ ఉంటే, ఇక ఎందుకు నాన్న డల్గా ఉన్నావు అనేసి బాలు అడిగితే, ఎందుకురా అంత ఆవేశం అంత కోపం నీకు, అసలు ఏం జరిగిందో చెప్పేలోపే అమ్మాయి మీద చేయి చేసుకోవడం అవసరమా అంటూ ఉంటే, ఇక అలా కాదు నాన్న, ఎంత అజాగ్రత్తగా ఉన్నారు ఇంట్లో వాళ్ళు, అసలు వదిలి వెళ్ళడమే తప్పు కదా, ఆ సాంబార్లో ఆ బల్లిని నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకుంటే నువ్వు తినేస్తుంటే ఏం జరుగుడేది అన్నట్టు చెప్తూ ఉంటాను అనమాట. అప్పుడు సత్యం జరిగింది చెప్పిన తర్వాత వెళ్ళి అమ్మాయికి క్షమాపణ చెప్పురా, ఎంత బాధపడుతూ ఉంటుందో, తనకైనా ఎవరున్నారు నువ్వు తప్ప, పోరా బాలు అంటే వెళ్తాడు. కానీ పట్టి పట్టినట్టుగా మౌనంగా కూర్చుంటాడు. ఎందుకంటే తన టెన్షన్స్ తనవి, జాబ్ లేదు, చేస్తున్న ఆ కూలి పనిలో కూడా విపరీతమైన టార్చరు, కనీసం ఫుడ్ తినడానికి కూడా ఉండదన్నమాట. ఇక మీనాని బుజ్జగించే ఇది కూడా బాలుకి కనిపించదు. అందుకే సారీ అని ఒక మాట వదులుతాడంతే. మీనా తన నుంచి సారీ కూడా ఎక్స్పెక్ట్ చేయదు. సరేలే ఏదో తనకున్న టెన్షన్స్ని అర్థం చేసుకుంటుంది. ఎందుకంటే కళ్ళారా బాలు పరిస్థితి ఏంటో తను చూసింది. తనకిప్పుడు ఆ కార్ తీసుకొచ్చే పనిలోనే మీనా కూడా ఉంది. ఆ విషయం బాలుతో చెప్పదు. అందుకనే తను కొట్టిన నా భర్తే కదా అన్నట్టు మౌనంగా ఉండిపోతుంది తప్ప తిరిగి ఒక మాట కూడా. వీళ్ళిద్దరూ ఇలా కోపంగా ఉంటే చూడడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. త్వరగా వీళ్ళిద్దరిని ఒకటి చేసేస్తే కథ ఇంకా బాగుంటుందేమో చూడాలి.